Dhanurmasam శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరం. ఈ మాసంలో విష్ణు భక్తికి ఆనవాళ్లు పరమ పవిత్రమైన పంచరంగ క్షేత్రాలను దర్శిస్తే ఆయన అనుగ్రహానికి పాత్రులం కావచ్చు. ఇంతకీ పంచరంగ క్షేత్రాలు ఎక్కడ ఉన్నాయో మీకు తెలుసా? వాటి విశిష్టత గురించి విన్నారా? అయితే ఇప్పుడు తెలుసుకుందాం. పంచరంగ క్షేత్రాలను ఒకసారి దర్శించుకుందాం. పంచారామ క్షేత్రాల గురించి అందరికీ తెలుసు, కానీ పంచరంగ క్షేత్రాల గురించి చాలా మందికి తెలియకపోవచ్చు. శ్రీ మహావిష్ణువు ప్రతిరూపంగా కొలిచే రంగనాథస్వామి కొలువైన పవిత్రమైన దేవాలయాలే పంచరంగ క్షేత్రాలు. దక్షిణ భారతదేశంలో రంగనాథస్వామి ఆలయాలు చాలానే కనిపిస్తాయి. వాటిలో ఎన్నో పురాతనమైన ఆలయాలు కూడా ఉన్నాయి. అన్నింటిలోకి కావేరీ నది తీరంలో ఉన్న పంచరంగ క్షేత్రాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. పంచరంగ క్షేత్రాల్లో ఒకటి శ్రీరంగం. దీనిని భూలోక వైకుంఠం అని కూడా పిలుస్తారు. ఇక్కడ శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీరంగనాథుడు దర్శనమిస్తాడు. ఈ ఆలయానికి వెయ్యి సంవత్సరాలకు పైగా చరిత్ర ఉంది. పశ్చిమ గాంగేయుల కాలంలో ఆ ఆలయాన్ని నిర్మించారు. టిప్పు సుల్తాన్తో పాటు కర్ణాటకను ఏలిన రాజులంతా శ్రీరంగం రంగనాథస్వామి అనుగ్రహం కోసం ప్రార్థించారు. పంచరంగ క్షేత్రాల్లో రెండోది తిరుప్పు నగర్. ఆ ఆలయం తమిళనాడులోని తిరుచిరపల్లిలో ఉంది. ఇక్కడ స్వామివారిని అప్పుకుడతాన్ పెరుమాళని పిలుస్తారు. కొల్లిడం నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో కావేరీ నది ఒడ్డున ఉంది. పంచరంగ క్షేత్రాల్లో మూడోది కుంభకోణం. దీన్ని సారంగపాణి దేవాలయం కూడా పిలుస్తారు. తమిళనాడులోని తంజావూరు జిల్లాలో కావేరీ నది ఒడ్డున ఉంది. కుంభకోణం రైల్వే స్టేషన్కు ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఆ ఆలయం. సారంగపాణి స్వామిని విష్ణుమూర్తి అవతారంగా భావిస్తారు. పురాణాల ప్రకారం లక్ష్మీదేవి తన కూతురుగా పుట్టాలని హేమఋషి తపస్సు చేశాడట. ఆయన తపస్సుకు మెచ్చిన లక్ష్మీదేవి తటాకంలో కలువల నుంచి ఉద్భవించిందట. లక్ష్మీదేవి కోసం విష్ణుమూర్తి సారంగపాణి రూపంలో తరలివచ్చారట. సారంగపాణి స్వామిని అరవముదనని కూడా పిలుస్తారు. పంచరంగ క్షేత్రాల్లో నాలుగోది మైలదుతురై. ఈ ఆలయం కూడా కావేరీ నది ఒడ్డునే ఉంది. ఇక్కడ విష్ణుమూర్తి చంద్రుని తపస్సుకు మెచ్చి అవతరించాడు. ఈ ఆలయంలోని స్వామివారిని పరిమళ రంగనాథ్ పెరుమాళని పిలుస్తారు. ఈ ఆలయానికి వెయ్యి సంవత్సరాలకు పైగా చరిత్ర ఉంది. వైష్ణవుల నూట ఎనిమిది దివ్య దేశాలలో ఆ ఆలయం ఒకటి. అంతేకాదు, ఇక్కడ స్వామివారి అనుగ్రహంతోనే నాదస్వరం ఒక సంగీత వాయిద్యంగా రూపుదిద్దుకుందని కూడా చెప్తారు. పంచరంగ క్షేత్రాలలో ఐదవది శ్రీరంగపట్న అరంగనాథ స్వామి ఆలయం. ఈ క్షేత్రాన్ని ఆద్యరంగం అంటే చివరి క్షేత్రంగా కూడా పిలుస్తారు. విష్ణుమూర్తి చేతిలోని శంఖం రూపంలో కనిపించే ఒక చిన్న ద్వీపం మీద ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయంలోని మూర్తిని విభీషణుడు ప్రతిష్ఠించాడని చెప్తారు. విష్ణుమూర్తిని గోదాదేవి వివాహమాడింది కూడా ఈ క్షేత్రంలోనే.